హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి మామిడికాయ పచ్చడి. అందరికీ ఇష్టమైన మామిడికాయ పచ్చడి కొలతల ప్రకారం ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. ముందుగా జీలకర్రని వేయించి పౌడర్ చేసుకోవాలి. అలాగే మెంతులను కూడా వేయించి చల్లార్చిన తర్వాత పౌడర్ చేయాలి. ఆవాలు వేయించిన అవసరం లేదు, అలాగే పౌడర్ చేసుకోవచ్చు. మామిడికాయలను ముందు రోజే నీళ్ళలో నానబెట్టి బాగా తుడిచి ఫ్యాన్ కింద ఆరిన తర్వాత మీకు నచ్చిన సైజులో కట్ చేయించుకోవాలి. అలాగే అందులో ఉన్న జీడిని తీసేసేయాలి. మామిడికాయ ముక్కలు కట్ చేసిన తర్వాత వెయిట్ చేయించుకోవాలి. ఒక కిలో మామిడికాయ ముక్కలకు పావు కిలో ఆయిల్ కరెక్ట్గా సరిపోతుంది. పోపుకు కావలసిన పదార్థాలు మిరపగింజలు, జీలకర్ర, మెంతులు మరియు ఆవాలు. ఇప్పుడు ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ముందుగా మిరపగింజలను వేసుకోవాలి. మిరపగింజలు చాలా బాగా ఫ్రై అవ్వాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత మెంతులను వేసుకోవాలి. తర్వాత ఆవాలు మరియు జీలకర్రను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మామిడికాయ పచ్చడికి కావలసిన పదార్థాలు ఏంటో తెలుసుకుందాము. ఉప్పు, కారము, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది కిలోకి పావు కిలో ప్రకారంగా మిక్సీ పట్టి రెడీగా ఉంచుకున్నాము. మెంతుల పొడి, ఆవాల పొడి, జీలకర్ర పొడి, పసుపు. ఇలా ఇవన్నీ రెడీ చేసుకుంటే పచ్చడి చేయడం చాలా ఈజీ అండి. పోపు బాగా చల్లారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని పోపులోనే కలిపేసుకోవాలి. మరో గిన్నెలో ఇప్పుడు కారం కిలోకి పావు కిలో కారం లాగా తీసుకోవాలి. అర్ధపావు ఉప్పు వేసుకోవాలి. ఈ రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. మొదట ఎక్కడ ఉండలు లేకుండా ఉప్పు కారం బాగా కలిసేలా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ముందుగా వేయించిన పొడులన్నీ ఉన్నాయి కదా, ఆ పొడులు కూడా ఇందులోనే వేసి కలిపేసుకోవాలి. ఇది మెంతుల పొడి అండి. కిలోకి ఒక టూ స్పూన్స్ అలా సరిపోతుంది. పసుపు కిలోకి వన్ స్పూన్ లాగా వేసుకోండి. ఆవాల పొడిని కూడా కిలోకి వన్ స్పూన్ లాగా, జీలకర్ర పొడి అరచెటాకు వేసుకోవాలి కిలోకి.
వెల్లుల్లిని కొన్ని వేసుకోవాలి, మన ఇష్టం అండి, ఇవి టేస్ట్ కోసం అని వేసుకుంటున్నాము. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే మనం ముందుగా కలిపిన పోపు ఉంది కదండి, ఆ పోపు మొత్తాన్ని ఈ కారంలో వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మామిడికాయ ముక్కలు అన్నిటినీ ఈ కారంలో వేసి కలిపేసుకోవాలి. ముందుగా ఇలా పొడి పొడిగానే కనిపిస్తుంది. ఒక త్రీ డేస్ తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కానీ జాడీలో కానీ నిల్వ చేసిన తర్వాత ఒక త్రీ డేస్ తర్వాత మళ్ళీ కలుపుకోవాలి. అప్పుడు ఆయిల్ బాగా తేలుతుంది. మీకు ఆ వీడియో కూడా చూపిస్తాను. అంతే అండి, ఎంతో రుచికరమైన మామిడికాయ పచ్చడి రెడీ. త్రీ డేస్ తర్వాత మామిడికాయ పచ్చడిని మరోసారి ఆ విధంగా కలుపుకుంటే చూడండి ఎంత ఆయిల్ తేలిందో. మీకు మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి.